Hello అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే పీఎఫ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో సో వాళ్ళ కోసం మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో ప్రతి ఒక్క పీఎఫ్ ఎంప్లాయీ ఎవరైతే ఉంటారో ఈ యొక్క 7 రూల్స్ అయితే కంపల్సరీగా తెలుసుకోవాల్సిందేనండి. అప్పుడే మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. సో వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఈ 7 రూల్స్లో ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే పీఎఫ్ డబ్బులు అండి. సో ఈ పీఎఫ్ డబ్బుల్ని మనము 3 సిచ్యువేషన్స్లో అయితే విత్డ్రా చేసుకోవచ్చు. సో అందులో ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే ఫైనల్ సెటిల్మెంట్ కాగా, సెకండ్ వన్ చూసుకున్నట్లయితే partial settlement, and third one చూసుకున్నట్లయితే మనం వర్క్ చేసినంత కాలం దాని ఆధారంగా మనం పెన్షన్ అయితే విత్డ్రా చేసుకోవచ్చు. సో ఇదైతే మనకు ఫస్ట్ రూల్ అండి. సెకండ్ వన్ చూసుకున్నట్లయితే ఎవరైనా సరే ఉద్యోగంలో ఉన్నంత వరకు పీఎఫ్ అకౌంట్ నుంచి డబ్బులను అయితే విత్డ్రా చేసుకోలేము. సో వైద్య ఖర్చులు, పెళ్ళి ఇట్లాంటి ప్రత్యేక సందర్భాలు అయితే ఉంటాయి కదా, అట్లాంటి టైంలో అయితే మనకు పార్షియల్ విత్డ్రాల్ అయితే చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుంది. అండ్ థర్డ్ వన్ చూసుకున్నట్లయితే ఎవరైనా పీఎఫ్ ఎంప్లాయీ ఉద్యోగం కోల్పోయి అయితే ఉంటారు కదా, సో ఉద్యోగం కోల్పోయి నిరుద్యోగిగా ఉంటే మాత్రం పీఎఫ్ బ్యాలెన్స్ నుంచి 75% అమౌంట్ అయితే మనం విత్డ్రా చేసుకోవచ్చు. ఇన్ కేస్ 2 మంత్స్ కంప్లీట్గా నిరుద్యోగిగా ఉంటే మనం మొత్తం పీఎఫ్ డబ్బులు ఏదైతే ఉంటాయో మనకు వచ్చిన డబ్బులు అన్నీ కూడా విత్డ్రా చేసుకునే ఫెసిలిటీ అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే పీఎఫ్ అకౌంట్ ప్రారంభించిన 5 ఇయర్స్ వరకు డబ్బు విత్డ్రా పైన మనకు పన్ను విధింపు అయితే ఉంటుందండి. సో మనం అమౌంట్ వచ్చేసి 50,000 కంటే ఎక్కువగా మనము విత్డ్రా చేసినట్లయితే దానికి మనకు టీడీఎస్ అయితే కట్ అవుతుందండి. అదే టీడీఎస్ అనేది మనకు పాన్ కార్డ్ ఉండి ఉంటే 10% అయితే అవుతుంది, లేక 30% టీడీఎస్ అయితే కట్ అవుతుందండి. సో పాన్ కార్డ్ ఉంటే చాలా బెటర్గా ఉంటుంది. ప్రతి ఒక్క పీఎఫ్ ఎంప్లాయీ పాన్ కార్డ్ ఉంటే మీకు 10% టీడీఎస్ మాత్రమే కట్ అవుతుంది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఉద్యోగం మారితే వెంటనే మన పీఎఫ్ బ్యాలెన్స్ అయితే బదిలీ చేయాల్సిన అవసరం అయితే లేదండి. యూఏఎన్ నెంబర్ యాక్టివేట్ అయిన తర్వాత దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని సమర్పించి మనము ప్రాసెస్ అయితే చేసుకోవచ్చు. So this is also one rule అండి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనము రిటైర్మెంట్ తర్వాత ఫైనల్ సెటిల్మెంట్ క్లెయిమ్ చేసుకోవడానికి ఉంటుంది కదా, అయితే 10 ఇయర్స్కి పైబడి సర్వీస్ ఉంటే మాత్రం పీఎఫ్, పిఎస్ ప్రయోజనాలు, బెనిఫిట్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ అయితే మనం పొందొచ్చు. ఇన్ కేస్ కానీ మనం 10 ఇయర్స్ కంటే తక్కువ సర్వీస్ ఉండి ఉంటే మాత్రం మొత్తం పీఎఫ్ డబ్బులు అయితే విత్డ్రా చేసుకోవచ్చు. సో ఇంటి రుణాల చెల్లింపుకు కూడా ఈ పీఎఫ్ డబ్బును అయితే మనము విత్డ్రా చేసుకునే ఫెసిలిటీ అయితే ఉంటుందండి. సో ఈ అన్ని రూల్స్ అయితే కంపల్సరీగా ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిందే అండి పీఎఫ్ ఎంప్లాయీస్. సో that మీకు కొంచెం క్లారిటీగా అయితే ఉంటుంది కదా, కొంచెం కొత్త వాళ్ళు అయితే జాయిన్ అయిన వాళ్ళు ఉంటారు కదా, సో ఈ రూల్స్ తెలుసుకుంటే వాళ్ళకు చాలా బెనిఫిట్గా ఉంటుంది. So this is a information అండి. Hope you understand. Thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అవుతుంది. సో ఏది ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు నేను షేర్ చేయడానికి ట్రై చేస్తాను. సో డెఫినెట్లీ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను నా ఛానల్ని. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel. Thank you once again. Bye.